హాయ్, హలో, నమస్తే. నేను మీ Madhavi. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి కరివేపాకుతో పులిహోర చేసుకుందాం. అంటే కరివేపాకుతో పులిహోర అంటే కొద్దిగా కరివేపాకు అయితే మామూలుగా పులిహోరలో అది తాలింపు. మనం ఎక్కువ క్వాంటిటీ వేయటం వల్ల కరివేపాకు పులిహోర అంటారు. చూడండి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఏ రైస్ అయినా పర్వాలేదండి, మీ దగ్గర వండుకున్న రైస్ ఉంటుంది కదా, ఆ రైస్ తీసుకోండి. మామూలుగా నేనైతే బాస్మతి రైస్ తీసే తీసుకున్నాను. బాగుంటుంది కదా పులిహోర, ఇలా చేద్దామని. దానికి నేను అరగంట ముందు నానబెట్టుకుని కుక్ చేసుకున్నాను. ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర వాటరే పోయాలి బాస్మతికి. ఇలా పొత్తులా బాగుంటుంది. లేకపోతే మనకి ఎలా ఉంటుందంటే చివిడిపోతుంది. మామూలు రైస్ అనుకోండి, మీరు ఎలా వండుకుంటారో అలాగే వండుకోండి. మామూలు రైస్తో కూడా చేసుకోవచ్చు. రైస్ వండేసుకుని ఉంచుకోవాలి. జీడిపప్పు, నువ్వులు, తెల్ల నువ్వులండి, శనగపప్పు, ఆవాలు, ఒక లెమన్. ఇష్టమైన వాళ్ళు టూ లెమన్స్ వేసుకోవచ్చు. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, వాళ్ళు రెండు లెమన్లు వేసుకోవచ్చు. మీడియంగా అయితే చక్కగా సరిపోయేలా అయితే ఒక లెమన్ సరిపోతుంది. ఇంగువ, పెప్పర్ పౌడర్, కరివేపాకు. ఇంత కరివేపాకు తీసుకుని సన్నగా తరిగేసుకోండి. ఇలాగా ఇలా మనకు అందులో రైస్లో కరిగిపో కలిసిపోయేలా తరిగేసుకోండి. కొద్దిగా తాలింపు, పచ్చిమిర్చి, రెండు మీడియం సైజు ఈ సైజు ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు, పసుపు, ఆయిల్, కొద్దిగా నెయ్యి. మనం పాన్ పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని హైలో పెట్టుకుని మనకి పులిహోరకి ఎంత కావాలో అంత తాలింపుకి ఆయిల్ వేసుకోండి. కొంచెం తక్కువ వేసుకోండి, కొద్దిగా నెయ్యి కూడా వేసుకున్నాం. ఒక గరిటె వేసాను నేను. కొద్దిగా కమ్మదనానికి ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. రెండు స్పూన్లు శనగపప్పు. తక్కువ రైస్ అయితే ఒక స్పూన్ వేసుకోండి, ఎక్కువ రైస్ ఉన్నవాళ్ళు రెండు స్పూన్లు వేసుకోండి. కొంచెం ఆవాలు ఒక స్పూను, పావు స్పూన్ ఇంగువ, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి మూడు మూడు తీసుకున్నానండి నేను, మూడు సరిపోతాయి ఆ రైస్కి. అలా కట్ చేసుకోండి, బాగా వేగనివ్వండి. నువ్వుల్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి మనం. ఈ పచ్చివి కదా, ఒకసారి వేపించుకుంటే కమ్మదనం వస్తుంది మన రైస్లో చల్లటానికి. మనకు టేబుల్ టూ టేబుల్ స్పూన్స్ ఈ పక్కన వేగించుకుని ఉంటే ఆ తాలింపు వేగి లోపల మనకి ఈ ఓ పక్కకి వేగించుకుని తర్వాత జీడిపప్పు ఉంది కదండి, జీడిపప్పును కూడా కొంచెం నెయ్యేసి జీడిపప్పును కూడా కొంచెం నెయ్యేసి రోస్ట్ చేసుకుంటే మనకి క్రిస్పీగా ఉంటుంది లాస్ట్లో చల్లుకుంటే. ఆ తాలింపులో వేసేసుకోవచ్చు, కాకపోతే ఉల్లిపాయ కదా కొంచెం మెత్తబడతాయి. పులిహోరలో చాలామంది క్రిస్పీగా ఇష్టపడే వాళ్ళకి చెప్తున్నాను. మామూలుగా మీకు ఇష్టమైతే ఈ తాలింపులోనే వేసేసుకోండి, లేదా ఇది వేగించేసిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకుని వేపించుకుని లాస్ట్లో కలుపుకుంటే బాగుంటుంది. ఇలా రోస్ట్ చేసేసుకోండి. మనం అందులో ఆయిల్ ఉంటుంది కాబట్టి అందులో ఉంటుంది కాబట్టి నెయ్యి ఆయిల్ ఇందులో కొద్దిగా వేసుకోండి. ఒక ఒక పెద్ద టేబుల్ స్పూన్కి టేబుల్ రెండు టూ టూ టేబుల్ స్పూన్ జీడిపప్పు తీసుకోండి. ఇవి కూడా వేగించి పక్కన పెట్టేసుకోండి. ఇలా వేగించేసుకుని ఇది వేగిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా కరివేపాకు, ఒక కప్పు కరివేపాకు తీసుకోండి, ఇది వేసేసుకోండి. మనం టేస్ట్కి సరిపడి సాల్ట్, మీరు తినే రైస్కి మీరు తినే సాల్ట్కి, బాస్మతి రైస్కి ఎక్కువ సాల్ట్ పట్టదు, చూసుకుని వేసుకోవాలండి. మామూలు రైస్కి మీరు చూసుకుని తినేదాన్ని బట్టి వేసుకోండి. కొద్దిగా పసుపు, ఒక అర స్పూన్ పసుపు వేసుకోండి. పులిహోర కదా కొంచెం ఎక్కువే పడుతుంది. సిమ్లో పెట్టి బాగా వేగించుకోవాలి. కరివేపాకు బాగా వేగాలండి. అంటే ముందే వేసేయచ్చు, వేసేస్తే మీకు బాగా రోస్ట్ అయిపోయి మనకి ఇలా గ్రీనిష్గా ఉండదు. దీంతోపాటు ఉల్లిపాయ వేగిన తర్వాత చాలాసేపు ఉల్లిపాయ మగ్గుతుంది కాబట్టి ఉల్లిపాయ వేగిన తర్వాత ఉల్లిపాయ వేగిన తర్వాత మనం కరివేపాకు వేసుకుంటే ఆకే కదా తొందరగా మగ్గిపోతుంది. ముందే వేసేసుకున్నాం అనుకోండి, తాలింపు మనం కరివేపాకు వేగిపోయి పొడి పొడి ఆడుతుంది చూడండి, అలా ఇలా పొడులు అయిపోతుంది. ఇలా వేసుకుంటే మనం ఆకుకూర టైప్లో ఉంటుంది అనమాట. ఇలా వేగించుకోండి, అంటే ఆల్రెడీ కట్ చేసింది కదా బాగా ఇది అవుతుంది, మగ్గుతుంది.
చూసారు కదా, బాగా మగ్గిపోయింది, వేగిపోయింది. మనం ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. చూసారు కదా పులిహోర మొత్తం ఇలా కలిపేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని మొత్తం రైస్ ఇందులో వేసేసుకుని తాలింపులో ఇలా కలిపేసుకుని ఇప్పుడు మనం వేగించిన నువ్వులు ఉన్నాయి కదా, నువ్వులు చల్లేసుకోండి. పిల్లలకు కూడా చాలా మంచిదండి. నువ్వులు ఉంటాయి, కరివేపాకు ఉంటుంది, నెయ్యి వేస్తారు అన్నిటికీ. సమ్మర్ సమ్మర్ హాలిడేస్లో కూర్చుంటారు కదా ఇంట్లోని, పిల్లలు ఆడుకుంటారు, అది పెట్టు ఇది పెట్టు ఇది పెట్టు అంటారు. నేను సగం ఇంగ్రీడియంట్స్ మర్చిపోతాను మీతో మాట్లాడితే. నువ్వులు వేసేసాను కదా, పెప్పర్ పౌడర్ వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ సరిపోతుంది పెప్పర్ పౌడర్. ఎక్కువ ఉన్న ఘాటుకుంటే పిల్లలు తినరు, మీకు ఇష్టమైతే ఇంకో కొద్దిగా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకుని నువ్వులు చూసారు కదా, నువ్వులు ఇలా వేసేసుకుని మొత్తం మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు పైన జీడిపప్పులు వేసేసుకోండి. వేగించిన జీడిపప్పులు ఉన్నాయి కదా. లెమన్ ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఎక్కువ రసం, రెండు కాయలు తీసుకోండి. తక్కువ క్వాంటిటీ కాబట్టి కొద్దిగా అండి సాల్టు కరివేపాకు ఫ్లేవర్ పట్టడానికి ఒక్క డ్రాప్ వాటర్ కొంచెం చిలకరించండి. రైస్ వండేసాం కదా ఆల్రెడీ, మనకు సాల్టు మనకు పెప్పరు ఇదంతా కొంచెం మనకు రైస్కి ఆ ఫ్లేవరు లాక్కోవాలి. అందుకని కొద్దిగా వాటర్ చిల్ల అంటారు కదా, చిలకరించడం, అలా చిలకరించండి అంతే, ఎక్కువ కాదు. ఒక అర గ్లాసు అలా పోసేయకండి, ఊరికే వాటర్ ఇలా చిలకరించాలి. ఓకేనా? ఫుల్లో పెట్టుకుని ఆ సెమ్మ కొంచెం లాగేసిన తర్వాత జీడిపప్పు కూడా వేసేసుకున్నాం కదా, మనకు అదిగోండి వాటర్ చాలా తక్కువ వేసిన మూల లాగేసింది. ఒక నిమ్మకాయ వేసాను నేను, పుల్లగా ఉంటే బాగుండదు కదా, ఒక నిమ్మకాయ. This is not lemon rice అండి, this is curry leaves rice. <laughs> అందుకని మీరు ఎక్కువ లెమన్ వాడొద్దు, తక్కువ వేసామా లేదా అంతే. మీరు curry leaves రైస్ కాబట్టి, మీరు కరివేపాకు రైస్ కాబట్టి ఎక్కువ క్వాంటిటీ కరివేపాకు వేసుకోండి. ఇదండి పులిహోర. చూసారు కదా కర్రీ లీఫ్ పులిహోర చూసారు కదా, తప్పకుండా ట్రై చేయండి. ప్రతి పెరట్లోని పల్లెటూరులో అయితే మీకు బోలు కరివేపాకు ఉంది. చక్కగా ప్రతిరోజు అన్నం మిగులుతుంది. ప్రతిరోజు చేసుకోమని కాదు, ఎప్పుడు మిగిలినా మనం పాడేసుకోకుండా అంత అన్నం తీసుకుని చక్కగా కరివేపాకు వేసుకుని, ఇటు కరివేపాకు మనకి కంటికి జుట్టుకి అన్నిటికి మంచిది, అలా కూడా వాడుకోవచ్చు. మనకు చాలా మంచిది, హెల్తీ.
మనకేంటంటే ఆరోగ్యానికి సంబంధించింది కాబట్టి అండి కరివేపాకు తప్పకుండా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కరివేపాకులు. ఇలా ఎక్కువ క్వాంటిటీ వేసి పిల్లలకి చేసి పెట్టండి. చూసారు కదా, ఇదిగో తయారైపోయింది. లాస్ట్లో అంతా అయిపోయింది. కొద్దిగా ఒక స్పూను నెయ్యి వేసుకోండి, కమ్మగా ఉంటుంది. నెయ్యి ఫ్లేవర్ మనకి తగులుతా వాసన, నెయ్యి ఫ్లేవర్ మనకు వస్తూ ఉంటుంది, టేస్ట్ మటుకు అదిరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, పిల్లలకి చేసి పెట్టండి సమ్మర్ హాలిడేస్. సమ్మర్ హాలిడేస్ ఏంటంటే స్నా మనకు లంచ్ బాక్స్లో చాలా ఈజీ. మీకు ఇంత కుక్కర్ పెట్టారంటే టకటకడగా తాలింపు వేసేసుకోవచ్చు, చాలా తొందరగా క్యారేజీ పెట్టేసుకోవచ్చు. ఓకేనా? చూడండి తయారైపోయింది. టేస్ట్ చేసి చూపిస్తానండి. మీరింట్లో ఉంటే టేస్ట్ చూపిస్తే మాకేం తెలుస్తుందండి అనొద్దు. ఇలాగే మీరు చేసుకుంటే మీ ఇంట్లో నాకు తెలియదు కదా, కానీ కామెంట్ రూపంలో మీరు నాకు చెప్పేస్తారు. మొన్న మా ఎవరో మటన్ కర్రీకి చేసి పెడితే వాళ్ళ ఇంట్లో చేశారంటండి. ఇది మీకు చెప్పాలి. వాళ్ళ హస్బెండ్ పిల్లలు కూడా చాలా నచ్చిందని చెప్పారు. పేరు మర్చిపోయానండి, యూట్యూబ్లోని పెట్టారు. వెంటనే రెస్పాండ్ అయ్యారు పాపం, చాలా వెంటనే పెట్టారు. నేను కూడా రిప్లై ఇచ్చాను, చాలా బాగుందండి, చాలా బాగా కుదిరింది, మా హస్బెండ్ పిల్లలకి నచ్చింది అన్నారు. అలాగే ఇది తిని మీరు చెప్తారు నాకు, సరేనా? చాలా బాగుందండి. పులిహోర బాగోలేదని కూడా ఎవరండి, గుళ్ళో పులిహోర నుంచి ఇంట్లో పులిహోర నుంచి గుళ్ళో పులిహోర దాకా ప్రతి ఒక్కరికి పులిహోర అంటే చాలా ఇష్టం. స్నాక్స్ బాక్స్కి, వర్కింగ్ ఉమెన్స్కి చాలా బాగుంటుంది. మీకు పులుపు ఇష్టమైతే ఇంత వేసుకోవాలని లేదు, ఇంకొక హాఫ్ లెమన్ వేసుకోవచ్చు, లేదా ఫుల్ లెమన్ వేసుకోవచ్చు. ఓకేనా? ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోండి. నేను చెప్పిన క్వాంటిటీ అని ఏం కాదు, మనం అడ్జస్ట్ చేసుకుని మార్చుకునేది తప్ప వంట ఇంతే చూపించిన ఇంతే కొలత వేసుకోవాలని ఏం లేదు, ఇంచుమించుగా అలా చేసేసుకుంటే కుదిరిపోతుంది. ఓకేనా? అదిరిపోయిందండి. ఓకేనా? తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తానండి.